మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం. మేడం, జగన్మోహన్ రెడ్డి గారు సభలకి హాజరవ్వట్లేదు, సమావేశాలకి హాజరు కాకుండా కేవలం ప్యాలెస్లకు మాత్రమే పరిమితం అవుతున్నారు. అదే కూడా ఒకప్పుడు మామూలుగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు మనకి తెలిసిందే, విజయవాడ దగ్గర ఉండేవారు. కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక అలా కాదు అనుకుంటే లోటస్ పాండ్కి వచ్చేవారు. కానీ ఇప్పుడు ఎక్కువగా బెంగళూరు ప్యాలెస్ కి పరిమితం అవుతున్నారు. ఏంటి అసలు అసెంబ్లీ సమావేశాలకు రాకుండా బెంగళూరు ప్యాలెస్ కి పరిమితం అవడం మనం ఎలా చూడాలి అసలు?
అంటే ఆయన కొన్ని పార్టీకి సంబంధించిన ఇబ్బందులు, కొన్ని వ్యక్తిగత కారణాలు, ఇలా ఉన్న రకరకాల సమస్యల్లో ఉన్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఎవరికైనా జీవితంలో ఇలాంటి పరిస్థితులు వస్తాయి. వ్యాపారాలు చేసే వాళ్ళకి కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, లేదు అంటే సినిమా యాక్టర్లకు కావచ్చు, ఇలాంటి పరిస్థితులు వస్తాయి. వ్యాపారాల్లో దివాళా తీస్తుంటారు, ఎన్నికల్లో ఓడిపోతుంటారు, సినిమా వాళ్ళకి ఫ్లాప్లు వస్తూ ఉంటాయి. ఇట్లా ఇప్పుడు ఎంప్లాయీస్ తీసుకోండి, లే ఆఫ్స్ అవుతూ ఉంటాయి. అది ఇది కాదంటే మీరు వారానికి 14 గంటలు పనిచేయాలి, రోజుకు 14 గంటలు పనిచేయాలి. ఇలా సీత కష్టాలు సీతే, పీత కష్టాలు పీత.
అవును.
కానీ కష్టాలు రావడం ఎంత సహజము, ఆ కష్టాల నుంచి బయటపడాలి అని అనుకోవడం కూడా అంతే సహజంగా జరిగిపోవాలి. ఇది చాలా సహజంగా ఎవరికి జరుగుతుంది అంటే, ఎవరైనా సరే నాకంటే తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళ మాట వినాలని కానీ, ఈ జరిగిన దానికి నా వైపు నుంచి కూడా తప్పొప్పులు ఉండుండొచ్చు అని ఆలోచించే వాళ్ళకి కావచ్చు, చేసిన తప్పుల్ని ఒకవేళ తప్పులు అర్థమైన తర్వాత సరిదిద్దుకోవాలి అనే మనస్తత్వం ఉన్నవాళ్ళు కానీ సమస్యల్లోంచి బయటపడతారు. అలా ఆ సమస్యల్లోంచి బయట పడలేని వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఉష్ట్రపక్షుల్లాగా మారతారు. ఉష్ట్రపక్షి ఏం చేస్తుందంటే, చుట్టూ వాతావరణం బాగాలేదనుకోండి, పరిస్థితులు అసలు ఏమాత్రం అనుకూలంగా లేవనుకోండి, వెంటనే అసంకల్పితంగా ఉష్ట్రపక్షి చేసే పరిస్థితి పని ఏంటి అంటే తల మొత్తం భూములు పెట్టేసుకుంటుంది. పెట్టేసుకుని వెయిట్ చేస్తుంది. పరిస్థితులు బాగున్నాయి అన్నప్పుడు మళ్ళీ బయటకు వస్తుంది. నత్తలు కూడా అంతే. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటి అంటే, ఇలా ఉష్ట్రపక్షిలానో నత్తలానో మారిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి కంటే, జగన్మోహన్ రెడ్డి 30 సంవత్సరాలకు తక్కువ కాకుండా పరిపాలన చేస్తాను అని నమ్మాడు, అనుకున్నాడు, నమ్మాడు, అన్నట్లుగానే ఖజానా ఏమైపోతున్నా పట్టించుకోకుండా చేయగలిగిన చేయదలుచుకున్న కార్యక్రమాలు చేస్తూ వెళ్ళాడు. అది ప్రజలకు చేస్తున్న ఉద్దేశంతోన, తనకున్న వ్యక్తిగతమైన ప్రతిష్టని పేరుని పెంచుకోవాలని చేశాడా, ఎలా చేశాడో తెలియదు, కానీ చేయడం అయితే అదే విధంగా చేశాడు. దీనివల్ల ఏమైంది, అతను అనుకున్నాడు 30 ఏళ్ళు ఉంటానని, కానీ డామిట్ కథ అడ్డం తిరిగింది లాగా 5 సంవత్సరాలకి మనకి కథ సమాప్తమైంది. పోనీ పోటాపోటీగా వచ్చి do or డైలాగా పోరాడితే ఈ 5 సంవత్సరాలు మళ్ళీ అధికారం మనకే వస్తుంది అనే నమ్మకాన్ని కూడా ప్రజలు వమ్ము చేశారు. కేవలం 11 సీట్లు ఇచ్చి. అదే ఒక స్మార్ట్గా ఒక 40-50 సీట్లు ఇచ్చారనుకోండి జగన్మోహన్ రెడ్డికి, అప్పుడు పరిస్థితి ఎలా ఉండేది? ఒక నేను మళ్ళీ మనం అధికారంలోకి వస్తాము అనే ఒక ధైర్యం ధీమా ఉండేది. అది లేదు. మరి ఏ మొహం పెట్టుకుని అసెంబ్లీకి రావాలి? అందుకోసం ఏం చేస్తున్నాడంటే పోక్క పొందకుండా ఆకు అందకుండా ఒక తెలివైన స్ట్రాటజీ ఒకటి పెట్టుకున్నాడు. అదేంటి, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తా అంటే క్లాస్ రూమ్కి మనం వెళ్ళాలి స్వచ్ఛందంగా, అది మన విధి బాధ్యత. కానీ క్లాస్ రూమ్కి వెళ్ళడానికి కొన్ని రిజర్వేషన్స్ అడుగుతాను, కొన్ని ప్రత్యేక సౌకర్యాలు అడుగుతున్నారు. అప్పటి వరకు రూల్ బుక్లో లేని సౌకర్యాలు అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి అది సాధ్యం కాదు అని తెలిసి నేను అందుకే వెళ్ళలేదు అని ప్రజలు తనని కొన్ని రోజుల పాటు తను ప్రజలకు చర్చనీయాంశం కాకోకుండా ఉండటం కోసమే ఈ పనులు చేస్తున్నాడు. పైగా అది సరిపోనట్లు నిన్న కోర్టులో కూడా వేశారు. దాదాపు కోర్టు మొట్టికాయలు వెయ్యకుండా వాళ్ళు కూడా చాలా తెలివిగా 3 వారాలు గడువు ఇచ్చారు. ఏమనంటే శాసనసభ వ్యవహారాల మంత్రికి అలాగే స్పీకర్కి ఒక వివరణ ఇవ్వండి అని చెప్పి ఒక తాకీదు పంపించారు. అలాగే ఎవరైతే కేసు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళినప్పుడు గవర్నమెంట్ ప్లేడర్ని అడుగుతారు, ఏంటి బాబు సంగతి, మీ సమాధానం ఏంటి అని. లేదండి, రూల్స్ రెగ్యులేషన్స్ గురించి 5 సంవత్సరాల క్రితమే ఆయన చెప్పున్నారు, దానికి సంబంధించిన వీడియోలు ఆడియోలు అన్నీ ఉన్నాయండి, మరి వాటి ప్రకారంగా అప్పటి నుంచి ఇప్పటికి రూల్స్ ఏం మారలేదు, అలాంటప్పుడు ఎలా ఇస్తామండి అని చెప్పి ఆల్రెడీ ఒక సమాధానం చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వంకలేనమ్మ డొంక పట్టుకుని ఎలాడిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏ వంక దొరుకుతుందా అని చూస్తున్నాడు కదా. హైకోర్టులు కూడా చంద్రబాబు నాయుడు ప్రభావితం చేసేశాడు అనే మాట రాకుండా ఉండటం కోసం కోర్టు కూడా ఒక 3 వారాలు గడువు ఇచ్చింది. ఈ 3 వారాల్లో ఆయనకేమీ ప్రతిపక్ష హోదా ఇచ్చేయాల్సినంత అగత్యము లేదు, ఇవ్వాల్సిన అవసరము లేదు. ఈయనేమో అసెంబ్లీకి రాడు. ప్రధానంగా అసెంబ్లీకి రాకపోవటానికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న కారణాలు ఏంటి అంటే, వస్తే ఒక శాఖకి సంబంధించి శ్వేతపత్రాలు విడుదలవుతున్నాయి. అలాగే విజయసాయి రెడ్డి వ్యవహారం ఉండనే ఉంది, ఎవరో ఒకరు ఎత్తకుండా ఉండరు. ఇప్పుడు నేనేం చెప్పాలి సమాధానం? అందుకని ఇది మొహం చాటేసే పనులే తప్పితే వేరే ఏమీ కాదు. ఆయన అందుకే రావట్లేదు. కాకపోతే నేను ముందే ఒక మాట చెప్పా, ఆత్మ విమర్శ ఆత్మ పరిశీలన చేసుకునేవాళ్ళు, తప్పులు దిద్దుకునేవాళ్ళు, ఎవరైనా ఒక గాడ్ ఫాదర్ మాట వినేవాళ్ళు ఉంటే గనక వినేవాళ్ళకి సమస్యల్లోంచి బయటపడటం ఈజీగా ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డికి చెప్పగలిగే గాడ్ ఫాదర్ ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? ఆఖరికి అది కాదురా నాన్న అని చెప్పే తల్లి లేదు, అన్నయ్య ఇలాగైతే ఎలా అని చెప్పే చెల్లి లేదు, ఇలా అయితే మనకు చాలా కష్టాలు వస్తాయండి అని భార్య చెప్పదు, ఆమె ఇంకొంచెం కష్టాల్లోకి తోస్తుంది.
చెల్లి లేదు, చెప్పవు.
వాళ్ళ కుటుంబానికి చాలా ఆప్తుడైన కేవీపీ రామచంద్రరావు గారు మౌనముద్ర వహిస్తున్నారు. అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఉన్నారు, వాళ్ళ నాన్న స్నేహితుడు. ఆయన కొంచెం చెప్పగలడు అనుకుంటే ఆయన గోడల మీద పిల్లిలాగా తయారయ్యాడు. ఆయన అపర భీష్మాచార్యుడు అంటారు. అస్త్ర సన్యాసం చేశానంటాడు కాసేపు, చేయలేదంటాడు కాసేపు, చేస్తున్నానంటాడు కాసేపు. ఆయన కూడా ఏమీ మాట్లాడట్లా. ఒకవేళ మాట్లాడితే కూడా జగన్మోహన్ రెడ్డికి ఏదైనా సపోర్టింగ్గా మాట్లాడే సిచ్యువేషన్ ఏదన్నా, ఇప్పుడు 100 సార్లు జగన్మోహన్ రెడ్డి తప్పులు ఉండవు కదా, ఎప్పుడో ఒకసారి పొరపాట్లో అలవాటుగాను అలవాట్లో పొరపాటుగాను ఆయన్ని సమర్థించే పనులు కూడా చేస్తుంటాడు కదా జగన్మోహన్ రెడ్డి. అలాంటి సందర్భంలో టక్కన ఒక మెరుపులాగా మెరిసి ఆయన జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తాడు తప్పితే జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం కావచ్చు ఏమి చేయడు. అలా అద్దు పొద్దు లేని వ్యవహారం అయిపోయింది జగన్మోహన్ రెడ్డిది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకొక ఎత్తు ఏంటి అంటే తాడేపల్లి ప్యాలెస్లో ఉంటే అందరికీ అందుబాటులో ఉన్నట్లు అవుతుంది. అసెంబ్లీకి వెళ్తాడా వెళ్ళడా అది వేరే విషయం. అందుబాటులో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆయనకు సంబంధించిన పార్టీ నాయకులు ఏదైనా ఒక పని కోసం ఆయన దగ్గరికి రావచ్చు, లేదు పాత లెక్కలు జమా ఖర్చులు లెక్కలు చూసుకోవడానికి కూడా రావచ్చు. అలా వాళ్ళని కలవటం కూడా ఇష్టం లేదు. ఇలా ఇన్ని కారణాలు ఉన్నాయి పాపం ఆయన బెంగళూరు ప్యాలెస్లో ఉండటానికి కారణం. పైగా ఆయన పూర్తి రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయారని మనకు అర్థమవుతుంది.
ఏమైనా బయట పనులు ఏమన్నా చూసుకోవటానికి ఆయనకి ఉన్నారు కదా ఎట్లాగో సిబ్బంది, వాళ్ళందరూ చూసుకుంటారు. సో ఇప్పట్లో మనము జగన్మోహన్ రెడ్డి గారిని జనజీవన స్రవంతిలో చూసే అవకాశం మట్టుకు మనకు ఉండకపోవచ్చు.
Okay, right, thank you ma'am.
Thank you.